అందరికీ వందనాలండి. మరి అనుదిన వాక్యంలో భాగంగా ఈ దినం ఆదికాండము ఆరో అధ్యాయము ఏడవ అధ్యాయంలో రాయబడిన సందర్భాన్ని బట్టి మనం దేవుని యొక్క ఉన్నతమైన మాటల్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆదికాండము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో నోవాహు వంశావళి ఇదే, నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడినై ఉండెను, నోవాహు దేవునితో కూడా నడిచినవాడు అని రాశాడు. నోవాహు ఒక మంచి గుణం కలిగినవాడు, అంటే దేవుని యందు భయభక్తులు కలిగినవాడు, దేవుని యందు ఆసక్తి కలిగినవాడు, అంతేకాకుండా తన యొక్క క్యారెక్టర్ని కాపాడుకున్నవాడు, నిందారహితుడు, నీతిమంతుడు అని, నీతిపరుడు అని అతని గురించి ఒక మంచి మాటల్ని దేవుడే సాక్షాత్తు పలికించాడు. కాబట్టి నోవాహు చాలా మంచివాడు. కాబట్టి నోవాహుతో దేవుడు ఏం చెప్తాడంటే, నేను మరి ఈ భూమి మీద ఉంటున్న జీవరాశుల్ని, మనుషులను నాశనం చేయబోతున్నాను, కాబట్టి నీవు ఓడను తయారు చేయి అని చెప్పాడు. ఎందుకు ఈ మాట చెప్పాడు దేవుడు అని అంటే, అప్పటికే మనుషులు చెడిపోయారు, వారి హృదయం యొక్క తలంపులు, వారి ఊహలు అన్నీ కూడా పాడైపోయినాయి, నరులు తమ మార్గాలని చెరిపేసుకున్నారు. ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో వారు ఉండగా దేవుడు వారి యందు మరి తన ఉగ్రతను చూపించడానికి ఇష్టపడుతున్నాడు. మనుషులను చేసినందుకు దేవుడు సంతాపం నొందాడు అని రాశాడు అక్కడ. అయితే మరి లోకమంతటిని చూస్తున్నప్పుడు లోకమంతా చెడిపోయినా నోవాహు మాత్రం చెడిపోకుండా నీతిపరుడిగా, నిందారహితుడిగా కనబడుతున్నాడు. ఈ సమయంలో మరి నోవాహుతో దేవుడు అంటాడు, ఇదిగో నీకోసం చితిసారకపు మ్రానుతో ఒక ఓడను తయారు చేసుకోము, అది నీ కుటుంబ రక్షణ కోసము, అలాగే నేను నీకు ఆజ్ఞాపించే సమస్తాన్ని కాపాడడానికి అది ఉపయోగకరంగా ఉంటుందని నోవాహు గారితో ఓడను సిద్ధ సిద్ధపరచాలని దేవుడు తెలియజేశాడు. ఇదే రక్షణ ఓడ అని చెప్తాం. అయితే మరి ఆనాడు నోవాహు గారు ఆ ఓడను తయారు చేస్తున్నాడు. ఓడను తయారు చేస్తున్నప్పుడు ఆ ఓడ తయారయ్యే లోపుగా, లేదంటే దేవుడు చెప్పినట్లుగా జలప్రలయం వచ్చే లోపుగా దేవుడు ఇద్దరికి అంటే రెండు వర్గాలకు, లేకపోతే రెండు రకాల జీవరాశులకి దేవుడు ఆహ్వానాన్ని పంపాడు. దేవుడు ఆహ్వానం పంపాడు, వాడలోకి రమ్మని దేవుడు ఆహ్వానం పలికాడు. చూడండి, ముందుగా ఎవరు పలికాడంటే పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిది వచనం ఇరవై వచనం కలిపి ఉన్నాయి. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. దేవుడు అవిధేయులైన వారికి, అంటే లోకమంతా అవిధేయత స్థితిలోనే ఉంది నోవాహు కుటుంబం తప్ప.
లోకములో నోవాహు తప్ప మిగిలిన వారందరూ చెడిపోయారు. ఇప్పుడు నోవాహు గారి కుటుంబం తప్ప మిగిలిన వారందరూ లోకంలో అవిధేయులే దేవుని లెక్కలో. ఇప్పుడు ఈ అవిధేయులకు దేవుడు మరి పిలుపుని ఇచ్చాడు. ఏమనంటే, నీకు ఓడ సిద్ధపరచబడుతుంది అని అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు, అంటే సాతాను చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపుగా వెళ్ళి ప్రకటించాడు. ఏమైనా ప్రకటించాడంటే, నీకు ఓడ సిద్ధపరచబడుతుంది, ఓడలోకి రండి, మీరు రక్షించబడాలంటే ఓడలోకి రండి అని ఆయన మరి ఆత్మరూపిగా వెళ్ళి ప్రకటన చేసినట్టుగా మనకు కనబడుతుంది. ఇది మొదటి జీవరాశులు మనుషులు శ్రేష్ఠులు. మరి వీరికి దేవుడు ఆహ్వానం ఇచ్చాడు. ఏమంటే ఆహ్వానం ఇస్తే మరి మనుషులు వచ్చారా లేదా అన్న విషయం కాసేపు పక్కన పెడితే, రెండవ ఆహ్వానం ఎవరికి వచ్చింది అని అంటే జీవరాశులకి దేవుడు ఆహ్వానం ఇచ్చాడు. ఒకసారి చూడండి, ఆరో అధ్యాయము ఆదికాండము ఆరో అధ్యాయము ఇరవయో వచనం. నీవు వాటిని బ్రతికించి ఉంచు ఉంచుకొనుటకై వాటి వాటి జాతుల ప్రకారము పక్షులలోనూ వాటి వాటి జాతుల ప్రకారము జంతువులలోను వాటి వాటి జాతుల ప్రకారము నేలను ప్రాకు వాటన్నింటిలోను ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు అవి వచ్చును. అంటే అవి వస్తాయి అని దేవుడు నోవాహు గారితో చెబుతున్నారు. అంటే అర్థం ఏంటంటే, మరి వాటికి రమ్ వాటిని రమ్మన్నది ఎవరంటే దేవుడే. నోవాహు గారి వెళ్ళి ఏ జీవరాశిని పిలవలేదు. అడవిలో ఉంటున్న సింహాన్ని కానీ, మరి నీళ్ళ మరి మిగతా జీవరాశులు, చిన్న చిన్న జీవరాశులు ఉన్నాయే, నాసికా రంధ్రాల్లో ఊపిరి కలిగి మరి చలించే జీవరాశులు ఉన్నాయే, వాటి ఎద్దకెళ్ళి నోవాహు గారు వాటిని పిలవలేదు. కానీ వాటికి దేవుడు ఆహ్వానం పంపాడు, వాటిని దేవుడు పిలిచాడు. కాబట్టి దేవుడు అవి వస్తాయి అని చెబుతున్నాడు నోవాహు గారితో. అంటే మను ముందుగా శ్రేష్ఠులైన మనుషులకి, తన రూపంలో చేసుకున్న మనుషులకి దేవుడు ఆహ్వానం పలికించాడు, ఆహ్వానం అందించాడు. అలాగే మరి వా మనిషికి సహకారుగా ఉండడానికి జీవచక్రంలో ఉన్న అనేక జీవరాశులకి కూడా దేవుడు ఆహ్వానం ఇచ్చాడు. మరి మనం చూస్తూ ఉంటుంటే ఈ ఆహ్వానం మన్నించి ఎవరొచ్చారు అని అంటే ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం, ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును, ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కల గల ప్రతి పిట్టయు ప్రవేశించెను. ఎవరొచ్చారు? ఎవరొచ్చారంటే ఆహ్వానం మనుషులకు అందింది, పక్షులకు అందింది, ఏమంటే ఆహ్వానం మరి పిట్టలకు అందింది, ఆహ్వానం పురుగులకు అందింది, ఆహ్వానం క్రూర జంతువులకు అందింది, సాధు జంతువులకు అందింది. మరి అవన్నీ వచ్చాయి. దేవుడు వేటికైతే ఆహ్వానం పలికాడో అవన్నీ వచ్చాయి. కానీ ఈ లిస్టులో లేనిది ఎవరంటే మనిషి లేడు.
నోవాహు గారు అంటే నోవాహు గారు ఉన్నాడు, నోవాహు గారిని బట్టే ఓడ సిద్ధపరచబడింది. కానీ నోవాహు గారితో పాటు మిగిలిన జనాంగం అనేక మంది ఉన్నారు, అనేక మరి జాతుల వారు ఉన్నారు. వారిలో ఎవరో కూడా దేవుని సన్నిధికి, దేవుని వాడలోకి రాలేకపోయారు. అంటే దేవుని మాట ప్రకారంగా దేవుని ఆహ్వానాన్ని మన్నించి వచ్చినవి జంతుజాలం వచ్చింది, పురుగులు వచ్చాయి, పిట్టలు వచ్చాయి, పక్షులు వచ్చాయి. కానీ మనిషి అన్నవాడు దేవుడు సిద్ధపరిచిన వాడలోకి రాలేకపోయాడు. దానికి కారణంగానే మనుషులందరూ ఆ జలప్రలయంలో మునిగి చచ్చిపోయారు. కాబట్టి ఈరోజు దీన్ని బట్టి మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, మనం మరి మనకు కూడా దేవుడు ఆహ్వానం ఇస్తున్నాడు. దేవుడు మన కోసం కూడా ఒక వాడను సిద్ధపరిచాడు. ఈ లోకం పాడైపోయింది, ఈ లోకాన్ని నాశనం చేయబోతున్నాను, కాబట్టి నీవు యేసుక్రీస్తు అనబడుతున్న రక్షణ వాడలోకి నువ్వు వస్తే, యేసులోకి వస్తే నువ్వు రక్షించబడతావని ఒక వాడను సిద్ధం చేసి దేవుడు మనల్ని పిలుస్తుంటే మనలో చాలామంది దేవుని సన్నిధిలోకి, అలాగే దేవుని వాడలోకి, రక్షణలోకి రావడానికి అభ్యంతరాలు, ఆటంకాలను ఏర్పాటు చేసుకున్నారు పిల్లలు. కాబట్టి ఆలోచన చేయండి. మనం ఈరోజు మనం కూడా దేవుని సన్నిధిలోకి వెళ్ళాలంటే ఆటంకం. ఏమంటే ఆదివారం వెళ్తే మంగళవారం వెళ్ళం, శుక్రవారం వెళ్ళం, ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ దేవుడు చెబుతున్నది ఏంటంటే, దేవుడు తన రక్షణ వాడలోకి, తన సహవాసంలోనికి, తన సంఘంలోకి రావాలని ఎంతోమంది సేవకుల ద్వారా, వాక్యాల ద్వారా, మరి స్థానిక సంఘాల ద్వారా, ఆ సంఘాలు నడిపిస్తున్న నాయకుల ద్వారా ఆహ్వానం పలుకుతున్న ఇప్పటికే ఇళ్ళ యొద్దే ఉండి కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నాం. కానీ ఏమైందిలే, ఇవే ఇంకేమైందిలే, మన వారం ఏమవలేదు, ఈ వారం ఏమవుతుందిలే అని మనం వారాలు గడుపుకుంటూ వెళ్తున్నాం. కానీ రక్షణ వాడలోనే సురక్షితం ఉంది, లోకంలో భద్రత లేదన్న సంగతి మనం గ్రహించలేకపోతున్నాం. ఆనాటు ఆనాడు మరి ఆ నోవాహు గారి కాలంలో ఉంటున్న మనుషులు కూడా అలాగే అనుకుని ఉంటారు కదండి, ఏముందిలే అండి, మన వారం గడిచింది, ఈ వారం గడవలేదా, ఆ వాళ్ళలోకి వెళ్ళినంత మాత్రం రక్షించబడతామా అని అనుకున్నారు. కానీ ఒకరోజు వచ్చింది, రానే వచ్చింది. ఆ రోజు మరి ప్రచండమైన వర్షం కురిసింది, వాడ తలుపులు బిగించబడ్డాయి, ఎవరు కూడా లోపలికి వెళ్ళే అవకాశం లేదు. ఇప్పుడు బయట ఉండి తలుపులు తడతారు. ఏమనంటే నోవాహు తలుపు తీయి, నోవాహు తలుపు తీయి అని, నోవాహుని తలుపు తీయమని అడుగుతుంటారు. నోవాహు తలుపు తీయడానికి అవకాశమే లేదు, ఎందుకంటే దేవుడే ఆ తలుపును వేసెను అని రాయబడింది. కాబట్టి మరి మనకు కూడా దేవుడు సమయం ఇచ్చాడు, ఆహ్వానం ఇచ్చాడు. ఈ ఆహ్వానాన్ని మన్నించి దేవుని సన్నిధిలో మన జీవితాలను గడపవలసిన వారం మనం. కానీ మనం వ్యర్థంగా కాలాన్ని లోకంలో మరి ఆ నోవాహు గారి కాలంలో ఉన్న మనుషుల వలె గడుపుతూ గడుపుతున్నాం. మరి నాశనం మన మీదకి శీఘ్రముగా వస్తుంది. కాబట్టి మనం దేవుని ఉగ్రతకు బలైపోకూడదంటే తక్షణమే యేసుక్రీస్తులోకి వెళ్ళాలి, తక్షణమే మన సహవాసంలో నడవాలి. మనం సహవాసంలో ఉంటే, మనం యేసుక్రీస్తులో ఉంటే ఉగ్రత ఏ దినాన్ని వచ్చినా మనకి హాని చేసే అవకాశం ఉండదు. కాబట్టి మరి ఈ పాఠం ద్వారా నోవాహు గారి జీవితంలో సంభవించిన ఆదికాండం ఆరో అధ్యాయం ఏడో అధ్యాయంలో జరిగిన సందర్భాలను బట్టి మనం నేర్చుకోబోయేది ఏంటంటే, మనం నేర్చుకునేది ఏంటంటే మనం కూడా రక్షణ వాడలో ఉండాలి. అట్టి భాగ్యం మనకి మన కుటుంబాలకి దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక.